Welcome to C R B nine news.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో ఆటో కార్మికుల నిరసన. బాలాజీ వాయుపుత్ర ఆటో యూనియన్ ఆధ్వర్యంలో నల్ల రిబ్బన్లు ధరించి సుమారు నాలుగు వందలు ఆటోలు నిలిపివేత, మహిళలకు ఉచిత బస్సు పథకం వలన ఆటో కార్మిక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయంటూ నినాదాలు. తహసీల్దార్ కు వినతిపత్రం అందజేసిన కార్మికులు ప్రభుత్వ పథకాలకు వ్యతిరేకం కాదని, కానీ కుటుంబాలు రోడ్డున పడకుండా న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తక్షణ చర్యలు తీసుకొని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మా గ్రామంలో ఊరికి కూడా నాలుగు వందల దగ్గర దాదాపు నాలుగు వందల మంది ఆటో మీద ఆధారపడి మా జీవనం కొనసాగిస్తున్నాం. మేము డిగ్రీ చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండి కూడా ప్రభుత్వాలు సరైన ఉపాధిని కల్పించక వాళ్ళ మీద మేము ఆధారపడకుండా ఆటోలు కొనుక్కుని కుటుంబాలు పోషించుకుంటూ, పిల్లలు చదివించుకుంటూ, అద్దె కట్టుకుంటూ ఇప్పుడు కూడా మేము సుఖ జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రభుత్వం తీసుకున్న ఈ సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అయిన స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ అనే పథకం ద్వారా మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామండి. ఈ రెండు రోజుల నుంచి కూడా మేము ఎంతో కూడా వ్యాపారం లేక, ఫైనాన్స్ కట్టుకోలేక చాలా దుస్థితి అనుభవిస్తున్నాం. మేమనే కాదండి, రాష్ట్రంలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు. కాబట్టి మా వేదన ఆవేదన ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలని మీ ఊరి మీ వాళ్ళంతా కూడా మేము బంద్ ప్రకటిస్తున్నామండి. దయచేసి మీడియా ద్వారా మా యొక్క ఆవేదనను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మాకు ప్రభుత్వాలు న్యాయం చేస్తారని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామం. ఈ యర్రవరం గ్రామంలో శ్రీ బాలాజీ మరియు వాయుపుత్ర ఆటో యూనియన్ వారు వారు రెండు యూనియన్లకి కలిపి సుమారుగా మూడు వందల ఆటోలు ఈ యొక్క యర్రవరం గ్రామంలో ఉపాధి జీవిస్తున్నారు. మా మాకు ఈ యొక్క ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి స్త్రీ శక్తి కార్యక్రమంగా సూపర్ సిక్స్ భాగంగా ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి మేమేమి వ్యతిరేకం కాదు, ప్రభుత్వాలకు మేము వ్యతిరేకం కాదు. ఈ యొక్క కార్యక్రమం వలన మా ఆటో కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడిపోయండి. మేము సుమారు రోజుకి నాలుగైదు సీరియల్ వెళ్ళేవాళ్ళం యర్రవరం నుంచి ఏలేశ్వరం వరకు కూడా. అలాంటిది ఈ యొక్క రెండు రోజులు బట్టి కూడా రోజుకు ఒక్క సీరియల్ కూడా ప పడని దుస్థితి ఏర్పడింది. మేము రోజుకి సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల లోపు ప్రతిరోజు కూడా ఆదాయం సంపాదించుకుని ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఎంతో చాలామంది చాలామంది డ్రైవర్స్ అందరూ కూడా చాలామంది చదువుకుని ఉన్నారు. చదువుకుని మేము గవర్నమెంట్ మీద మాకు ఉద్యోగాలు ఇప్పించండి, అవి ఇప్పించండి, ఇప్పించండి అనుకుండా ఆధారపడకుండా మేమందరం కూడా స్వశక్తి మీద మా యొక్క జీవనోపాధి మేము జీవిస్తున్నాము. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మా ఆటో డ్రైవర్లందరినీ మీరు దృష్టిలో ఉంచుకుని మా మా కుటుంబాలు, మా కార్మిక కుటుంబాలందరూ కూడా మీరు తగిన చర్యలు తీసుకుని మా కుటుంబాలందరూ ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
శ్రీ బాలాజీ వాయుపుత్ర అనే యూనియన్ను ఎర్రవరాన్ని ఆటో కార్మికులు మేము ఇబ్బంది పడే కారణం ఆగస్టు పదిహేను కాడి నుంచి కూడా బస్సులు గవర్నమెంట్ సెలవు తీసుకున్న సెలవు మీద మేము చాలా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది. దాని నిమిత్తం గవర్నమెంట్ మాకేదో జీవనం ఉపాధి కల్పించమని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
ఈ ఆంధ్రప్రదేశ్ శ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచింది ఏమనగా, మేము మేము కాకినాడ జిల్లా అండి, మాది ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో బతుకుతున్నామండి. ఆటో కార్మికులు అందరం కలిసి ఇక్కడ మూడు వందల యాభై బళ్ళు ఉపాధి పొందుతున్నాయి. దానికి మీరు ఈ మీ ఫ్రీ బస్సు ఫస్ట్ నుంచి కూడా మీరు పెట్టారండి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని జనం ఎంతమంది బాధపడతారు అన్నది కూడా ఆలోచించకుండా మీరు ఒక కార్మికుల్ని ఇబ్బంది పెట్టి మీరు వెనకాల ఎంతమంది బతుకుతున్నారు, ఎంతమంది పాడైపోతారన్న దృష్టిలో కూడా తీసుకోకుండా మీరు ఏదో గెలడానికి మీరు ఒక ఆఫర్ పెట్టారండి. పెట్టిన మనం చాలా మంది పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు, పనిలోకి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏదో ఫైనాన్స్ మీద పదిహేను వేల రూపాయలు కట్టుకొని బళ్ళు తెచ్చుకున్నామండి. తెచ్చుకొని తిప్పిన వాళ్ళు ఉన్నారండి. కొంతమంది వాయిదాలు కట్టక వాళ్ళు ఇబ్బంది పడి కూడా ఉన్నారండి. దాని గురించి మీరు దృష్టిలో పెట్టుకొని మాకేమన్నా మీరు న్యాయం జరుపుతారని, మీరు మాకు ఇబ్బంది లేకుండా కొద్ది న్యాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. దాంతోపాటు ఓ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. అతను కూడా మాకు కొద్దిగా మాకు ఏదో భరోసా ఇచ్చారండి. ఆ భరోసా కూడా మీరు అతని మీద నమ్మకంతో యూత్ అందరూ కూడా వచ్చారు. కొత్తగా మాకు సీఎం గారు లాంటి సీఎం అతను ఏదో చేస్తాడని మేము అందరం కూడా ఆయన గెలిపించుకున్నామండి. అతను కూడా కూడా మాకు సాయం చేయాలని మేము చాలా బాధపడుతున్నామండి. దాని గురించి మీరు మా ఆటో గురించి మీరు పట్టించుకోమని చెప్తున్నామండి.